మా ఇంటి దగ్గర వేసిన కాయలు ఇప్పుడైతే పండినాయి అనమాట ఫ్రెండ్స్. ఒక కాయ అయితేనే కోసాడు మా బాబు. వస్తుందా కోయడానికి? అది మళ్ళీ కప్పెట్టుకుంటే మళ్ళీ మొక్క వచ్చేస్తుంది.
ఇది కప్పెట్టాను కదా.
గుర్తుందా? దీంతో పోయి ఈసారి ఇక్కడ రెండు సార్లు, ఇగో ఇక్కడ రెండు సార్లు, ఇక్కడ సార్లు. ఎంత బలవంతుడు, ఎంత బలవంతుడు, ఎంత బలవంతుడు.
ఇది మళ్ళీ పాత పెడితే ఆ మొక్క వచ్చేస్తుంది, మళ్ళీ కాయ కాసేస్తుంది అనమాట. మొక్క అయినా కోసి భలేటి సంపాదించే బాబు. మొక్క పైనాపిల్ కాయ కోసేసుకోడు కదా ఫ్రెండ్స్. ఇదైతే పైది మళ్ళీ మొక్క వచ్చేసి కాయ వచ్చేస్తుందని కప్పెట్టేస్తున్నాడు అనమాట. ఈసారి
వచ్చి పొద్దుట.
స్ట్రైట్గా పెట్టు. అది వెనకాల కూడా అటు పక్క కాలుతో తొక్కే మట్టి.
లే, చుట్టూరు మట్టి తొక్కి వర్షానికి నాటుకుంటుంది, మొలిసేద్ది.
కాయ తీసే.
కాయ అంతా కాయ కోసం కదా బద్ద కోస్తున్నారు ఏంటనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఓ బద్ద అయితే వాళ్ళ నానమ్మ వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చాడనమాట. ఓ బద్ద కోసి ఓ బద్ద అయితే వాళ్ళు కోసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి బాగా పండిపోయింది పైనాపిల్ కాయ అయితే. చెట్టుకు పండిన పండు అయితే ఎంత తీయగా టేస్ట్గా ఉంటుందో కదా ఫ్రెండ్స్.
మా అన్నయ్య అయితే కాస్తున్నాడు ఫ్రెండ్స్. నువ్వు వేసుకోయి నువ్వు చేస్తున్నా.
పెద్ద ఇంటి పెద్ద, నాన్న తర్వాత ఇంటి పెద్ద. ఏం చేస్తున్నావు చిన్నపిల్ల?
ఫోన్ తయారు చేసింది అక్క.
ఫోన్ తయారు చేసిందా?
ఇదిగో
ఏది చూపి, ఎలా పట్టు కనబడతలేదు.
ఇదిగో ఇంకో చాలా పెద్ద ఫోన్.
ఓహో చూడండి ఫ్రెండ్స్, కాగితం ఫోన్ అయితే తయారు చేసిందంట లక్క ఈవిడికి వాళ్ళ చెల్లి కోసం. తర్వాత అంతేనా? బాగుంది నీ ఫోను. ఛార్జింగ్ పెట్టక్కర్లేదు, బ్యాలెన్స్ వేయక్కర్లేదు,
డబ్బులు కూడా వేస్ట్ అవ్వవు.
డబ్బులు కూడా వేస్ట్ అవ్వవు.
మీ ఫోన్లకైతే బోల్డ్ డబ్బులు.
బలవంతుడు కాయ కోస్తుంటే బద్దలు కూడా కోయడానికి రావట్లేదు బలవంతుడు.
మా అన్నయ్య అయితే చాలా బలవంతుడు ఫ్రెండ్స్.
గిన్నెలో పెట్టిందిరా.
మా అన్నయ్య అయితే చాలా బలవంతుడు ఫ్రెండ్స్.
బలం ఎక్కువైపోయింది బక్కోడికి.
అలాగనగే మళ్ళీ ఫీల్ అవుతుంది.
అమ్మో ఫీల్ అవుతాడు అన్నయ్య. మరి ఫీల్ అవుతావు ఎందుకు, తినాల కడుపు నిండా అన్నం.
తింటే పెద్దోళ్ళు అవుతారు, తినకపోతే పొట్టుకుంటారు నాకులాగా.
నిజం.
మా అమ్మ క్లాస్ కూడా పొట్టుగానే ఉంటుంది.
మా చిన్నపిల్ల పొట్ట నిండా ఊసలే ఉంటాయి.
నాకు ఇష్టమైన పైనాపిల్ పద్దు.
నీకేం కావాలి?
ఇప్పుడు ఎప్పుడు తినేద్దామా, ఎప్పుడు పొట్టలో పోతుందా అని ఒకరైతే ఆతృతతో ఎదురు చూస్తున్నారన్నమాట. బాబోయ్
హాయ్ ఫ్రెండ్స్,
అంతా అయిపోయి ఫ్రెండ్స్.
చేయడానికి వేసేసుకుంటారు.
మనిషికి ఓ బద్ద వస్తుందా?
ఆ?
లేకపోతే మొన్న కాయలాగా అన్నయ్య నువ్వు బాక్సులు నిండా వేసి పడి.
నేను ఎత్తుతాను.
నేను రెండు తిని నాన్నకు రెండు.
చెల్లికి ఉండు ఉండు, చెల్లికి ఒకటి ఇవ్వరా అబ్బి మరి నాన్న.
చెంచలుగా చెంచలుగా.
కోసే ఇద్దిగానిలే.
చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్.
రసం చూడండి ఎలా వచ్చేస్తుందో.
చూడండి ఫ్రెండ్స్, ఎంత రసం వచ్చిందో.
ఎంత రసం వచ్చిందో.
అలాగే.
అక్కడ పెట్టు.
పువ్వు పువ్వేమా? నాకు పెద్ద బద్ద, నీకు చిన్న బద్ద.
చెట్టుకి ముగ్గిన పైనాపిల్ కొద్ది చిన్నపిల్ల తీగ ఉందా, చప్పగుందా, పుల్లగుందా?
తీగ ఉంది.
బాగుందా?
బాగుంది, సూపర్ ఉంది. దీనికి ఉప్పు కారం పెట్టుకుని తింటే ఇంకా బాగుంటుంది.
ఉప్పు కారం పెట్టుకుందంటే ఇంకా బాగుంటుందా? సరే అయితే పైనాపిల్ కాయ అయితే ఇంటి దగ్గర అనమాట ఫ్రెండ్స్. ముగ్గింది కదా, కోసామన్నమాట. అలాగే మొక్కలు కూడా ఊళ్ళోకి వస్తే ఇచ్చుకున్నాం ఫ్రెండ్స్. కనకాంబరం మొక్కలు, పచ్చిమిర్చి, వంకాయ, బంతి నారు అనమాట. మాకు చాలా ఖాళీ స్థలం ఉంది, అక్కడైతే వేస్తాం ఫ్రెండ్స్. వాడిపోకుండా ఉంటే అలా వాటర్లో పెట్టాను. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.